Kanya Rasi వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల విషయం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడో పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు మంచి లాభాలు రావడం మంచి సంతోషకరమైన విషయం చెప్పచ్చు. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, వాహన కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. మనం ఏదైనా ఒక ఆలోచన విధానంతో ముందుకు వెళ్తారు, అది మన పది మంది వెనక్కి లాగేవారు ఉంటారు. అయితే ఒక నిర్ణయం మీరు ముందుకు వచ్చారు అంటే కనుక అది పూర్తి అయ్యేదాకా మీరు నిద్రపోరు. అది కంప్లీట్ చేసి అది పూర్తి చేసి మనకంటూ గుర్తింపు రావాలి, మనం కష్టపడి చేయాలి అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అయితే సప్తమంలో శని ఉన్నారు, కొంచెం నిదానంగా చేద్దాం, తర్వాత చూసుకుందాం అన్న భావన కూడా వస్తూ ఉంటుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఆరింటున్నారు. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన విషయం. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు కూడా ఆరింటున్నారు. కెరియర్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించిన దశగా మీ ఆలోచన విధానాన్ని ఉంటుంది. మనం అడ్మినిస్ట్రేషన్ రంగంగా ఉండాలి. ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉండాలి, మనం అనుకుని నెరవేర్చాలి అనే భావన ఉంటుంది. కానీ అది ఆలోచనల వరకే ఉంటాయి, ఆచరణ సున్నా. చేద్దాం అనుకుంటారు, అది డీవియేషన్ అయిపోతుంది, ఎవరో చెప్తారు, ఏదో చేస్తారు, పక్క వెళ్ళిపోతారు. ఇటువంటి విషయాల్లో మటుకి ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా వివాహ శుభకార్యాల విషయంలో మంచి సంబంధం కుదురుతుంది. సంతానం సంబంధించిన విషయాలు కూడా సానుకూలంగా ఉంది. సంతానం మంచి అభివృద్ధిలోకి రావడం, ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేటు సంస్థల ఉద్యోగం కానీ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. చక్కగా దైవ దర్శనాలు చేసుకుంటారు. ఏదైనా సరే పరమేశ్వర అనుగ్రహం మనకి ఇవ్వాలి, అన్నీ బాగుండాలి, పది మంది సహాయం చేయాలన్న మీ భావన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. పరీక్షలు దగ్గర పడుతోంది. సాధ్యమైనంత వరకు పరీక్షల మీద ధ్యాస పెట్టడం చెప్పదగినది. ఈ బ్యూటీషియన్స్కిను, కాస్మెటిక్స్కి, అలంకార సామాగ్రికి ఇటువంటి వాటికి అడిక్ట్ కాకుండా చదువు మీద ధ్యాస పెట్టినట్లయితే మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నాలుగేళ్ళు కష్టపడితే నలభై ఏళ్ళు సుఖపడతాం. అదే నాలుగేళ్ళు సుఖపడితే నలభై ఏళ్ళు కష్టపడతాం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రస్తుతం పరీక్షల దగ్గర సమయం కాబట్టి ప్రతి ఒక్కటి చదువుకుని ముందుకు వెళ్ళాలన్న భావంతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి చేజారిపోవడం, ఏదైనా ఒక పని పూర్తి చేద్దాం అని అనుకుంటే అది వెనక్కి వెళ్ళడం ఉంటుంది. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు, వృత్తి స్థానంలో బలంగానే ఉన్నారు. అయితే వ్యయంలో కేతు ఉన్నారు. ఆలోచన పరిపి దూరంగా ఉంటుంది.
ఏం చేసినా తప్పు అవడం లేదా వెనక్కి వెళ్ళిపోవడం, ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు ఆరింటున్నారు. తృతీయాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు పంచములు ఉన్నారు. వ్యయాధిపతితో కలిసి ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కలుసుబాటుతనం ఉంటుంది. అయితే ఇక్కడ ఖర్చుల విషయంలో ఒకటికి రెండు సార్లు చెప్పడం జరుగుతుందండి. ఏదైనా ఖర్చు పెట్టాలి అనుకుంటే అవసరాన్ని మించి ఖర్చు పెట్టద్దు. ఎంతవరకు అవసరమో అది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే ఖర్చులు ఆవిరైపోతాయి. ఇలా డబ్బు వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది. అది ఎలా ఖర్చు అవుతుందో మనకు తెలియదు. ఈ వారం మటుకి ఖర్చుల విషయం జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, లక్ష్మీ తామరవృత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, విదేశాల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి సఫలీకృతం అవుతాయి. ఈ రాశిలో మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు బుధవారం కానీ సోమవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.